Hi viewers, this is Keerthana from Politikos. ప్రస్తుతం మనం ఉన్నాము అబిడ్స్ సెంట్రల్ దగ్గర. జనరల్గా ఇక్కడ చూసుకుంటే మన చుట్టుపక్కల చాలా గవర్నమెంట్ ఆఫీసెస్ కూడా ఉంటాయి. వాళ్ళ టైమింగ్స్ చూసుకున్నా కూడా మార్నింగ్ 9 to evening 6 అట్లా ఉంటూ ఉంటాయి. అయితే పర్టికులర్గా ఈ సిగ్నల్ దగ్గరే మనం ఎందుకు ఆగామంటే ఇక్కడ ఒక రిక్వెస్ట్ స్టాప్ కూడా లేదు. సిగ్నల్ పడినా కూడా ఆర్టీసీ బస్సెస్ అలా వెళ్ళిపోతూ ఉంటాయి. సో జాబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి వచ్చే టైంలో అసలు బస్సెస్ లేక కొన్ని కిలోమీటర్స్ వరకు నడిచి వెళ్తున్నారు. సో వారి ఇబ్బందులు ఏంటో వారి మాటల్లో వినే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీ పేరు?
మా పేరు లక్ష్మీదేవి మేడం.
ఓకే, ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను పోస్టల్ అసిస్టెంట్, జీపీఓలో పనిచేస్తా.
పోస్టల్ అసిస్టెంట్. ఓకే, ఎన్నేళ్ళుగా వర్క్ చేస్తున్నారు మీరు?
నేను 15 ఇయర్స్ మేడం.
ఓకే, ఎప్పుడు బస్సులోనే ట్రావెల్ చేస్తూ ఉంటారా, up and down?
Bus.
So ఇక్కడ సిగ్నల్స్ ఉన్నా కూడా బస్సు వెళ్ళిపోతుంది అన్నట్టుగా విన్నాం. మీరు చూస్తున్నారు కాబట్టి ఎలా ఉంటుందమ్మా?
అవును మేడం, డైలీ ఇదే బాధే మేడం మాకు. సిగ్నల్ ఉన్నా కూడా వెళ్ళిపోతాడు, ఇంకా అక్కడి నుంచే స్లో చేస్తాడు. మేము అటన్నా వెళ్ళాలా, ఇటు హ్యాబిట్స్ ఇక్కడన్నా వెళ్ళాలా, చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. రెడ్ సిగ్నల్ ఉన్నా కూడా ఆపడు.
ఓకే, మీరు ఎప్పుడైనా రిక్వెస్ట్ చేస్తారా లైక్ ఆపండి అన్నట్టుగా?
రిక్వెస్ట్ చేసినా కూడా అసలు చూసి మమ్మల్ని చూడంగానే వెళ్ళిపోతాడు.
ఓకే, అంటే జనరల్గా మీరు ఆ రోడ్ క్రాస్ చేసేటప్పుడు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారేమో కదా?
చాలా ఇబ్బంది పడినాం మేడం.
ఓకే, అంటే ఎవరికైనా చెప్పడం జరిగిందా అమ్మా ఇన్నేళ్లలో?
చాలా మంది
సో వాళ్ళు ఏం చెప్పారు మరి, ఎవరిని కలిసారు మీరు?
కలిసినాము, లేడీస్ చాలా మందిని కలిసినాం మేడం. వాళ్ళని చేపిస్తాం చేపిస్తాం అన్నారు కానీ ఇంతవరకు ఎవరు ఏం చేయలేదు.
ఓకే అమ్మ, మీరు చెప్పండి, మీరేం చేస్తుంటారు?
నేను ఇక్కడ స్కూల్లో ఆయాగా చేస్తున్నాను మేడం. 10 ఇయర్స్ నుంచి చేస్తున్నా.
ఓకే.
కానీ ఇక్కడ మేము అక్కడ వెళ్ళాలంటే అక్కడ చెర్మాస్ దగ్గర బస్ స్టాపు, ఇక్కడ ఎస్బీఐ దగ్గర బస్ స్టాపు. ఇక్కడ నుంచి అక్కడికి ఎంత దూరం ఉంది, అక్కడ నుంచి అక్కడికి ఎంత దూరం ఉంది మేడం. ఇంత దూరం నడవాలి మేడం. ఎన్నిసార్లు ఎవరికి ఇక్కడ వీళ్ళకు పోలీస్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చెప్పినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు మేడం.
చాలా ఇబ్బంది.
ఎవరిని రిక్వెస్ట్ చేసినా కానీ నడవలేక కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి మేడం.
అంటే జనరల్గా ట్రాఫిక్ పోలీస్ వాళ్ళు కూడా ఉంటారు కదమ్మా, మీరు వస్తున్నారని చూసి ఆపిపించడం అట్లా ఏం చేయలేదా?
ఆ బస్ అతను అయితే ఉంటారు, మేము వస్తున్నామని చూసినా కూడా ఎవరు ఆపరు, అస్సలు ఆపరు మేడం.
ఓకే.
రెడ్ సిగ్నల్ పడ్డా కానీ జంప్ అయ్యి వెళ్ళిపోతారు. ఇక్కడ మీనా బజార్ నుంచే ఒకవేళ సిగ్నల్ ఉందనుకో స్లో చేసుకుంటూ వస్తారు మేడం. వచ్చి సిగ్నల్ పడంగానే వెళ్ళిపోతారు.
ఓకే.
ఒక్కోసారి సిగ్నల్ ఉన్నా జంప్ అయ్యి వెళ్ళిపోతారు.
ఓకే, దూరం నుంచే డిస్టెన్స్ చూసుకొని ఫాస్ట్గా వెళ్ళిపోతారు.
చూసుకొని వెళ్ళి పాస్ అయ్యి వెళ్ళిపోతారు. మేము చెయ్యి చూపినా కానీ ఎవరు ఆపరు.
ఓకే, అంటే మీరు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ ఎంత దూరం?
ఒకవేళ మేము పరిగెత్తినా కానీ ర్యాష్గా వెళ్ళిపోతారు మేడం.
ఓకే, అంటే మీరు మార్నింగ్ వచ్చే టైంలో కానీ ఈవినింగ్ వెళ్ళేటప్పుడు కానీ ఎంత దూరం నడుస్తారమ్మా?
ఎంత ఇబ్బంది అంటే ఈవినింగ్ వెళ్ళేటప్పుడే
అప్రాక్సిమేట్గా ఎన్ని కిలోమీటర్స్ వాక్ చేస్తారు మీరు ఇక్కడ నుంచి?
ఈ కిలోమీటర్స్ అంటే ఐడియా లేదు మేడం. ఇక్కడ నుంచి
అంటే ఓకే, టైం తెలుస్తుంది కదా, ఎన్ని నిమిషాలు నడవచ్చు మీరు?
ఓ 15 మినిట్స్ నడుస్తాం మేడం.
15-20
15 మినిట్స్ మేడం అంతే.
15 minutes Compulsory 15 minutes నడవాలి.
okay.
ఇంకా ఇక్కడ మేము ఇక్కడ జీపీఓ దగ్గర దిగిన అక్కడ వరకు నడవాలి. ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ ఎస్బీఐ వరకు నడవాలి మేడం. చాలా ఇబ్బందిగా ఉంది మేడం మాకు. ప్లీజ్ ఇక్కడ ఎట్లయినా రిక్వెస్ట్ స్టాప్ వేయించండి మేడం.
అంటే 10 ఇయర్స్గా ఇదే జరుగుతుంది. మీరు 10 ఇయర్స్.
ఇదే జరుగుతుంది మేడం మాకైతే.
ఓకే.
ఇంకా ఈ మధ్యలో అయితే ఇంకా చాలా విపరీతంగా.
ఈ ఆధార్ కార్డులో ఫ్రీ ఎప్పుడు పెట్టాడో అప్పటి నుంచి చాలా ఘోరాది ఘోరంగా ఉంది.
ఆ ఫ్రీ అయితే ఎప్పుడు వచ్చిందో మేడం, మా బతుకులు అయితే ఆగం అయిపోయినాయి మేడం.
ఎంప్లాయీస్ కి చాలా కష్టం ఉంది.
చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉన్నది అసలు.
అంటే ఫ్రీ పెట్టాలంటారా వద్దంటారా?
ఫ్రీ అవసరం లేదు మేడం,
అవసరం లేదు మేడం, అవసరం లేదే బెటర్ మేడం. అసలు మాకు రెస్పెక్టే లేదు మేడం, రెస్పెక్టే లేదు అసలు.
రెస్పెక్ట్ లేకుండా పోయింది లేడీస్ కి. ఆ ఫ్రీ తీసేయాలని మేము
ఇది ఫ్రీ ఫ్రీ ఏమంట పెట్టిరో అసలు ఎవ్వరికి రెస్పెక్ట్ లేదు మేడం. జెంట్స్కైనా కండక్టర్లు డ్రైవర్లు కూడా చిరాకు పడతారు ఇట్లా, హే జరగండి ఇంకో బస్సు వస్తుంది వెళ్ళండి దిగండి వెళ్ళిపోండి, ఎందుకు ఫస్ట్ దిగు నువ్వు దిగాక నేను బస్సు నడపను అంటారు అట్లా.
అసలు బస్సెస్ ఆపట్లేదు. అవును, అసలు ఎందుకు ఎక్కినావు నువ్వు, దిగండి ఫస్ట్ దిగు అంటారు. గలీజ్గా మాట్లాడతారు మేడం మాట.
ఇష్టం వచ్చినట్టే మాట్లాడతారు మేడం నిజంగా. అసలు ఈ ఫ్రీ అని పెట్టిరు కానీ వేస్ట్గా పెట్టిరు కానీ ఆడలకు అసలు ఏం లేదు ఇబ్బంది. అసలు అది తీసేయాలి. అది మీరు తక్కువ చేసినా పర్వాలేదు కానీ ఫ్రీగా పెట్టేసి మీరు ఆడలకి మొగోళ్ళకి గొడవ పెట్టడం అవసరం లేదు. అది సీట్లలో కూర్చుంటే కూడా మొగోళ్ళు ధైర్యంగా లేపేస్తున్నారు ఆడలను కూర్చుంటే. లేవండి అమ్మా, మా సీట్లో మేము డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం, మీరెందుకు కూర్చుంటున్నారు, లేవండి మీ సీట్లు ఉన్నాయి కదా మీరు ఎక్కడ వెళ్ళి కూర్చోండి అని అంటున్నారు. కానీ అప్పుడు ఆడోళ్ళు అలసిపోయి కూర్చోవడానికి ట్రై చేస్తారు కదా మేడం, ఎంత ఇబ్బందిగా ఉంటుంది అట్లా అందరి ముందు లేపేస్తుంటే.
అవును. అదే అదే.
అది అసలు ఎందుకు పెట్టిరో కూడా తెలియదు. మీరు టికెట్లు తక్కువ చేసినా పర్వాలేకుండే, ఫ్రీగా పెట్టేసేవో మొగలంతా ఇంకా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇంకా వాళ్ళు మాట్లాడిన అన్నీ వినాల్సిందే. ఇంకా వాళ్ళు డ్రైవర్లు కూడా అంతే మేడం, చాలా హేళన చేస్తున్నారు. బస్సెస్ కూడా ఆపుతలేరు, లేడీస్ నన్ను చూసి చెయ్యి పెడితే కూడా ఆపట్లేదు, దూచుకొని వెళ్ళిపోతున్నారు.
ఓకే.
చాలా ఇబ్బంది అవుతుంది మేడం. ఇది మాత్రం మార్చాలి అసలు.
అంటే మీరు ఎన్ని రోజుల నుంచి దీనికోసం ఫైట్ చేస్తున్నారు? పర్టికులర్గా ఎవరన్నా కలిసి ఇట్లా రిక్వెస్ట్ ఆఫ్ పెట్టించండి అని మీరు అభ్యర్థన ఎవరన్నా చేశారా వెళ్ళి కలవడం కానీ?
లేదు మేడం,
లేదు, ఇప్పటి వరకు అయితే ఇవ్వలేదు. జనరల్గా ఇక్కడ ఉన్న పోలీస్ ట్రాఫిక్ పోలీసులకు వాళ్ళకి
టైం ఏడుంటుంది మేడం? పొద్దున మార్నింగ్ వస్తాం ఇంటి నుంచి 6:30 నుంచి బయలుదేరితే ఈవినింగ్ 5, 5:30 వరకు ఇంటికి వెళ్ళేసరికి ఒక్కోసారి అయితే 9, 10 కూడా అవుతుంది.
అదే అదే.
ఇంకా టైం ఏడుంటుంది మేడం?
బస్సులు కరెక్ట్ దొరకక మేడం, అట్లా వెళ్ళడానికి లేట్ అయిపోతుంది.
అదే. ఎందుకు బస్సెస్ మీకు తక్కువ ఉన్నాయా ఎక్కువ ఉన్నాయా?
తక్కువ ఉంటాయి మేడం, కోటి కాడ కూడా తక్కువ ఉంటాయి.
తక్కువ ఉంటాయి.
ఉప్పల్కేంచి మేము అంబర్పేటకి వెళ్ళాలి, చాలా తక్కువ ఉంటాయి బస్సులు. అట్లనే లేట్ అయిపోతుంది మేడం, సాయంత్రం నైట్ పోయేటప్పుడు అట్లనే.
అంటే మీరేం చేస్తుంటారమ్మా?
మేము హౌస్ కీపింగ్లో చేస్తాము.
ఓకే, మీరందరూ ఒకటే ఏరియా నుంచి. ఓకే, ఎక్కడెక్కడ నుంచి వస్తుంటారు మీరంతా?
నేను అంబర్పేట నుంచి వస్తాను మేడం.
నేను మోడర్న్ బేకరీ.
ఓకే, అంటే మీకు టైమింగ్స్ కరెక్ట్ కూడా సరిపోతున్నాయా మరి?
అక్కడ.
మీరు బయలుదేరే టైంకి బస్సెస్ ఉండడం కానివ్వండి అట్లా ఉన్నాయా?
మార్నింగ్ పూట ఉంటాయి మేడం, కానీ సాయంత్రం పూటనే కొంచెం చాలా ఇబ్బందిగా ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే తొందరగా వెళ్ళాలని అందరికీ ఉంటుంది.
అవునవును.
అట్లా ఇంట్లో పనులు కూడా చేసుకోవాలి కదా, పిల్లలు ఉంటారు.
అవును.
పొద్దున అంటే ఇంక ఎట్లనో అట్లా పని అక్కడిక్కడ పెట్టేసి వచ్చేస్తాం, కానీ ఈవినింగ్ పూటనే కొంచెం ఇబ్బంది అవుతుంది.
మేము బస్సెస్ ఆపితే కూడా ఆపుతలేరు సార్. ఏమన్నా సీట్స్ కూడా ఖాళీగా ఉన్నా కానీ వాళ్ళు పట్టించుకోకుండా మీకు బస్ స్టాప్ లేదా, అక్కడ లేదా, ఇక్కడ లేదా అనేసి తిట్టేస్తున్నారు మేడం. మేము చేయి పెట్టినా కానీ ఆపట్లేదు. అసలు లేడీస్కి విలువనే లేదు మేడం, అంతే. ఇంకా
అంటే మహిళలను గౌరవించాలి, మహిళ కేటాయించిన సీట్లలో వాళ్ళనే కూర్చోబెట్టండి అని ఇట్లాంటివి కనిపిస్తాయి కానీ వాళ్ళే మనకు రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అంటారు.
ఇవ్వట్లేదు.
ఓకే, సో దీని గురించి చెప్పాల్సి వస్తే ఏం చెప్తారా మా కండక్టర్లకు కానీ డ్రైవర్లకు కానీ?
అదే
మనల్ని అంతా హేళన చేసి మాట్లాడుతున్నారు కదా, యాజ్ ఎ నార్మల్ వియర్గా మనం ఒక కామన్ పీపుల్గా వాళ్ళని ఎదిరించాలి అన్నా లేకపోతే వాళ్ళకు ఒక సలహా ఇవ్వాలన్నా ఏమి ఇస్తారు మీరు?
ఏముంది మేడం, వాళ్ళ ఇంట్లలో కూడా ఉంటారు కదా, అక్క చెల్లెళ్ళు ఉంటారు, వైఫ్స్ ఉంటారు, పిల్లలు ఉంటారు. వాళ్ళకి చూసినట్టే మాకు కూడా ఇస్తే చాలు, అంతే. ఇంకేం కోరుకోం కదా అందరము. వాళ్ళని అక్కడ ఇంట్లో మంచిగా పెట్టుకొని ఇంకా బస్ స్టాప్లో మేము ప్రయాణాలు చేస్తున్నామని చెప్పి ఆడవాళ్ళని తీసి పాడేస్తే ఎట్లుంటుంది మేడం?
ఓకే, లేడీ కండక్టర్స్ ఉంటారు కదమ్మా, వాళ్ళు ఎట్లా ప్రవర్తిస్తుంటారు మనతోటి?
ఇంకా లేడీస్ కండక్టర్ అంటే వాళ్ళు కూడా అంటారు మేడం, ఒక్కొక్కరు మంచిగా ఉంటారు, ఒక్కొక్కరు ఏం చేస్తారంటే అమ్మ వాళ్ళ సీట్లే కదా మీరు ఎందుకు కూర్చున్నారు లేవండి అని లేపేస్తుంటారు మేడం. లేడీస్లకు కూడా లేడీసే శత్రువులు మేడం.
ఓకే, ఒక ఆడదాని మనిషి ఇంకో ఆడదే అర్థం చేసుకుంటుంది అంటారు కదా మరి.
అట్లా ఏం లేదు మేడం, అస్సలు ఈ బస్సు ఇబ్బందిగా ఉంది మేడం చాలా.
అయింది కదా మేడం, అదే అత్తయ్య.
అంతే, ఇంకా అసలు కూర్చోడానికి కూడా పోతుంటే కూడా లేపేస్తున్నారు. అదే ఒక ఫ్రీ పెట్టిన కాడ నుంచి జనాలు కూడా ఫుల్గా రష్, బస్సులల్లో కూడా నిలబడ్డానికి కూడా ప్లేస్ ఉండట్లేదు. ఇష్టం వచ్చినట్టు బస్సులు నడుపుతున్నారు, బ్రేకులు కూడా ఇష్టం వచ్చినట్టు బ్రేకులు వేస్తున్నారు. లేడీస్లకు మీద అటు పోయి పడుతున్నారు బ్రేకులు వేస్తుంటే కూడా.
ర్యాష్ డ్రైవింగ్ అంటారు.
ఎక్కుతుంటే కూడా లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వట్లేదు అసలు. మాట్లాడితే కూడా మస్తు ర్యాష్గా మాట్లాడతారు వాళ్ళు.
అదే బస్సు సిగ్నల్ పడ్డా కానీ ఆపట్లేదు. అదే చేయి పెడుతుంటే కూడా మేము పక్క సైడ్కి వెళ్ళి అక్కడ సిగ్నల్ ముందే అక్కడ ఆపేసుకొని టైంకు దంచుకొని పోతున్నారు వాళ్ళు. అసలు మేము ఆ లేడీసు జాబ్ చేసి అలసిపోయి బస్ స్టాప్ దూరం ఉందని ఏదో నిలబడితే సిగ్నల్ పడ్డప్పుడు ఆపవచ్చు, మాకు సిగ్నల్ లేనప్పుడు ఆపాలని ఏం లేదు రూలు. అట్లా కూడా సిగ్నల్ కూడా అయ్యో మనం చూస్తే ఇంకా ఎక్కువ తీసుకో సైడ్లో ఇట్లా సందులోకి వెళ్ళి ఇక్కడ వెళ్ళిపోతున్నారు, ఇట్లా ఇట్లా ఈ సైడ్కి వెళ్ళి అటు వెళ్ళిపోతున్నారండి.
కానీ సిగ్నల్ ఉన్నప్పుడు కూడా ఆపట్లేదు, ఇంకా ర్యాష్గా వెళ్ళిపోతుంది.
చాలా ఇబ్బంది అవుతుంది. బస్ స్టాప్ ఎటు కాకుండా ఉంది మాకు ఆఫీసులో, అటు బస్ స్టాపు ఇటు బస్ స్టాప్, మధ్యలో మాకు ఇబ్బంది అవుతుంది. చాలా సతాయిస్తున్నారు ఆర్టీసీ వాళ్ళు.
మేడం మీ పేరు?
ప్రవీణ అండి.
ఏం చేస్తుంటారమ్మా మీరు ఇక్కడ ఏమైనా జాబ్ చేస్తారు?
ఆ! నేను ఎంప్లాయీనండి.
ఓకే,
వర్కింగ్. ఇక్కడ బస్ స్టాప్ లేకపోవడంతో చాలా ఇబ్బందవుతుందండి. రెడ్ సిగ్నల్ పడ్డా డ్రైవర్స్ ఆపట్లేదు. అది మాకు చాలా ప్రాబ్లమ్ అవుతుంది. దాదాపు ఒక 1, 2 ఇయర్స్ నుంచి మేము ఫేస్ చేస్తున్నాం. Years together, not 1, 2 years.
Years together.
ఆ! అదే.
ఓకే, అంటే మీరు ఎన్ని ఇయర్స్గా ఈ ఏరియాలో వర్క్ చేస్తున్నారమ్మా?
నేనిక్కడ 6 ఇయర్స్ నుంచి చేస్తున్నాను.
6 ఇయర్స్ నుంచి.
యాహ్!
సో మీరు చూస్తున్న 6 ఇయర్స్ నుంచి ఇలాగే ఉందంటారా ఇక్కడ?
అంతే. అంటే మరీ 2 ఇయర్స్ నుంచి ఎక్కువైంది.
ఓకే,
1 ½ ఇయర్ నుంచి. అంతకుముందు ఇంత ప్రాబ్లమ్ ఉండేది కాదేమో. కానీ 1 year, 1 ½ year నుంచి అయితే ఎక్కువైంది.
సో మీరు ఇప్పుడు వెళ్ళాలంటే ఎక్కడ ఎక్కుతారమ్మా బస్సెస్ జనరల్గా?
ఇక్కడ లేకపోతే ముందు ఇంటికెళ్ళాల్సొస్తుంది. బ్యాక్ చెర్మాస్‌కెళ్ళలేక ఇక్కడొచ్చి ఆగడంతోని మాకు బస్సెస్ ఆపట్లేదు. రెడ్ సిగ్నల్ పడ్డా ఆపట్లేదు.
సో సార్, జనరల్గా ఇక్కడ ఉన్నటువంటి పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం ఏదైతే ఉందో అది మీరు గ్రహించి ఈరోజు వాళ్ళని తీసుకొచ్చి మాట్లాడిస్తున్నారు కదా. సో మీరు సోషల్ యాక్టివిస్ట్గా అన్నిట్లో పాల్గొంటారని మాకు అర్థమైంది. సో మీరు చూస్తున్న విధానాన్ని బట్టి, సో దీని గురించి స్పెషల్గా మాట్లాడాల్సి వస్తే ఏం చెప్తారు సార్? మీరు ఎలా గ్రహించారు అసలు ఇలాంటి ఒక ఇష్యూ ఉందని ఇక్కడ?
రైట్ మేడం, విషయం ఏంటంటే మేడం, నేను తరచుగా ఇక్కడ అబిడ్స్ ఇస్కాన్ టెంపుల్కి వస్తుంటాను మేడం. అక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత నేను ఇక్కడికి వచ్చి ఇంటికి వెళ్ళాలి అంటే ముఖ్యంగా విమెన్స్ కాలేజ్ మలక్పేట్ సైడ్ వెళ్ళే బస్సులు ఇక్కడ ఆగవు మేడం. అసలు ఏ బస్సులు ఆగవు, ఎక్కువ ఇబ్బంది వాళ్ళకు అవుతుంది మేడం. వచ్చేటప్పుడు జీపీఓ దగ్గర బస్ స్టాప్ ఉంది, కానీ వెళ్ళేటప్పుడే బస్సులు ఆగవు. అయితే ఈ డ్రైవర్లు ఏం చేస్తారంటే ఇక్కడ సిగ్నల్కు టైమింగ్ ఉంది, ఆ టైమింగ్ను చూసి ఒక 20 సెకండ్లు ఉంది అంటే మీనా బజార్ దగ్గరనే స్లో అయిపోతారు వాళ్ళు. ఇంకా ఆ టైమింగ్ను చూసుకుంటూ ఎట్లయితే ఇక టైమింగ్ అయిపోతుంది అనగానే ఇక లంఘించుకొని 60 కిలోమీటర్ స్పీడ్లలో వెళ్ళిపోతారు. అయితే లేడీస్ వాళ్ళు చెయ్యి ఎత్తి ఆపినా కానీ, అంటే 8-9 గంటలు ఇక్కడ గవర్నమెంట్ ఆఫీసులలో పనిచేసి వచ్చి చెయ్యి ఎత్తి అన్న బస్సు ఆపన్నా కానీ ఆపరు మేడం. అవతల వైపు నుంచి ఆ నెహ్రూ స్టాచ్యూ దగ్గర నుంచే వెళ్ళిపోతారు. అయితే దీని గురించి నేను ముందు ఇన్స్పెక్టర్ని అంటే అబిడ్స్ ట్రాఫిక్ పిఎస్ ఎస్హెచ్ఓని కూడా సంప్రదించాను. ఆయన కాదంటే ఏసీపీ దగ్గరికి వెళ్ళాను. ఏసీపీ తర్వాత డీసీపీ దగ్గర కూడా వెళ్ళాను. వాళ్ళు చూస్తామన్నారు కానీ నేను ఆగస్ట్ 29కి దీనికి సంబంధించి రిప్రజెంటేషన్ ఇచ్చాను. కానీ ఇప్పటి వరకు దాని నుంచి ఎలాంటి ఫీడ్బ్యాక్ నాకు రాలేదు. నేనే స్వతహాగా వెళ్ళి పోలీస్ స్టేషన్లో వెళ్తే అది సాధ్యం కాదు అన్నారు, కానీ ఎందుకు సాధ్యం కాదు అనేది చెప్పట్లేదు. నేనేమంటే ప్రభుత్వ అధికారులతో, పోలీస్ అధికారులతో, ముఖ్యంగా ట్రాఫిక్ అధికారులతో నాది ఒకే ఒక విన్నపం, చేతులు జోడించి చెప్తున్నాను, మీరు ట్రయల్ వేయండి. మీకు ఇబ్బంది అవుతున్నప్పుడు మీరు హ్యాండిల్ చేయలేని ఛాలెంజెస్ ఏమైనా వస్తాయేమో చూద్దాం మనం. అప్పుడు నిజంగానే మీరు హ్యాండిల్ చేయలేని ఛాలెంజెస్ ఉంటే కనుక నేను నా విన్నపాన్ని వెనక్కి తీసుకుంటాను. నంబర్ 1. నంబర్ 2, ఇక్కడ ఎస్హెచ్ఓ ఏమంటాడంటే మేడం, చెర్మాస్ దగ్గర ఉన్న పరిస్థితిని ఇక్కడి పరిస్థితితో పోలుస్తాడు అతడు. అయితే ఇక్కడ ఆ పరిస్థితి లేదు, ఎందుకంటే చెర్మాస్ దగ్గరికి 3 రూట్ల నుంచి బస్సులు వస్తాయి. మెహదీపట్నం సైడ్ నుంచి, కూకట్పల్లి సైడ్ నుంచి, సికింద్రాబాద్ సైడ్ నుంచి. సికింద్రాబాద్ సైడ్ నుంచి వచ్చే బస్సులు ఈ బస్ స్టాప్ కంటే ముందే కట్ అయిపోతాయి. అంటే అక్కడ ఒక 33% ప్రాబ్లం అక్కడే సాల్వ్ అయిపోయింది. ఈ మిగిలిన ప్రాబ్లంలో కూడా మీరు అన్ని బస్సులు ఆపొద్దు, అన్ని వేళలలో ఆపొద్దు. ఇది కేవలం ఒక రిక్వెస్ట్ బస్సు స్టాప్ మాత్రమే. అది కూడా ప్రజలు ఉన్నప్పుడే మీరు ఆపండి. ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ఆఫీసులలో ఇక్కడ 5-6 గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయి. వాళ్ళు ఉద్యోగం పూర్తి అంటే ఆఫీస్ పూర్తి అయిన తర్వాత ఇక్కడికి వస్తారు, అలసిపోయి ఉంటారు. అయితే ఆ ఇన్స్పెక్టర్ గారు ఏమంటారంటే, వీళ్ళు చెర్మాస్ దాకా నడవలేరా అంటారు.
ఒక రోజు రెండు రోజులు అయితే నడవచ్చండి, కానీ గవర్నమెంట్ ఉద్యోగం ఒక వ్యక్తికి గవర్నమెంట్ ఉద్యోగం దొరికిందంటే జీవితాంతం వాళ్ళు ఆ ఉద్యోగానికి అంటుపట్టుకొని ఉంటారు. సో సంవత్సరాల పొడుగున చెర్మాస్ వరకు నడుచుకుంటూ వెళ్ళగలరా? అందులో ఇది వన్ వే ట్రాఫిక్, అంటే ఎదురీత ఇది. అందులో లేడీస్ చీరలు కట్టుకొని బ్యాగులు మోసుకుంటే ఎట్లా వెళ్ళగలుగుతారు? మగవాళ్ళకే ఎంతో ఇబ్బంది ఉంది, ఈవెన్ లేడీస్కే కాదు, ఈవెన్ వృద్ధులకు పిల్లలకు కూడా ఉంది. కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇక్కడ ఆగుతారు. కాబట్టి మీరు ఒక ట్రయల్ వేసి చూడండి, సక్సెస్ కాకపోతే ఏం ఛాలెంజ్ వస్తున్నాయి, మనకు ఏమి ఇబ్బందులు ఎదురవుతున్నాయో చూద్దాం మనం. అప్పుడు దానికి ఒక ప్రత్యామ్నాయ మార్గం ఆలోచిద్దాం మనం. ఇదే నా ఒక విన్నపము ప్రభుత్వ అధికారులతో, ముఖ్యంగా ట్రాఫిక్ పోలీస్ అధికారులతో.
Okay sir.
So ఇక్కడ స్త్రీలకు అవుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని, ప్యాసింజర్లకు అవుతున్న ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని మా విన్నపాన్ని స్వీకరించాలని సంబంధిత అధికారులతో మా విన్నపము. ఇంకొకటి ఏంటంటే దీంతో ఆర్టీసీకి కూడా లాభం మేడం.
Okay.
ఎట్లా లాభము అంటే ఇక్కడ స్టాప్ లేదు కాబట్టి నువ్వు బ్యాంక్ స్ట్రీట్ వరకు టికెట్ కట్ చేయను, ఎవరు ఏమన్నారు నిన్ను. దిగాల్సి వచ్చినప్పుడు ఎక్కేటప్పుడు చెర్మాస్ నుంచి టికెట్ కట్ చేయను, అంటే ఆర్టీసీ కూడా లాభం ఉన్నది దీంట్లో.
Okay.
టికెటింగ్లో లాభం ఉంది. ముందే ఈ ఫ్రీ బస్సు మహాలక్ష్మి అని పెట్టేసేసి ఇబ్బందులలో ఉన్నాం. సో ఈ విధంగా ఇది ఒకటే కాదు, ఇలా ఎన్నో ఉన్నాయి. మీరు ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోండి. మీకు ఆర్టీసీ మీరు అందిస్తున్న సేవలు చాలా మెరుగైనవి. నేను భారతదేశం మొత్తం తిరిగాను, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు, గాంధీనగర్ నుంచి గౌహటి వరకు తిరిగాను నేను. ఎక్కడ ఇంత మంచి సర్వీస్ లేదు. కానీ మనం ఇంకా మెరుగైన నాణ్యమైన సేవలు అందించగలిగినప్పుడు ఎందుకు అందించవద్దు అనేది నా ఉద్దేశం. కాబట్టి ప్రజలకు అవుతున్న ఇబ్బందులను మీరు ఫీడ్బ్యాక్ తీసుకోండి. ఎందుకంటే ఒక సర్వీస్ ఎంత బాగుంది అనేది కన్జ్యూమర్సే చెప్పగలుగుతారు మనకు. ఇది నా విన్నపం.
అమ్మ మీ పేరు?
జ్యోతి.
ఏం చేస్తుంటారమ్మా మీరు?
నేను ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో జాబ్ చేస్తాము.
ఓకే. అంటే మీరు ఎన్నో ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇక్కడ?
13 ఇయర్స్ 14 ఇయర్స్ అవుతుంది చేయబట్టి.
ఓకే. ఇక్కడ సిగ్నల్స్ పడ్డా కూడా బస్సెస్ ఆపవు అని అంటున్నారు, నిజమా?
ఆపవమ్మా, ఊరికే ఏదో గదిరిస్తారు, కోపం అవుతా ఉంటారు, సరిగా ఆపరు. ఇక్కడ ఒక బస్ స్టాప్ ఉంటే లేడీస్కి బాగుంటుందని.
ఓకే. అంటే మీరు ట్రై చేసినప్పుడు, ఆపాలని ట్రై చేసినప్పుడు లైక్ దుష్ప్రచారం ఆడడం,
ట్రై చేసినప్పుడు కొందరు మంచి వాళ్ళు అయితే ఆపుతారు, కొందరు అయితే స్పీడ్గా వెళ్ళిపోతుంటారు. అట్లా ఆ రోడ్ క్రాస్ అయినా కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు.
సో మీకు రోడ్ క్రాస్ చేయడానికి వాటికి కూడా ఇబ్బంది.
రిక్వెస్ట్ బస్ స్టాప్ చేయమని మేము కోరుతున్నాం సార్. చాలా ఇక్కడ ఆఫీసులు చాలా ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫీసులు. కానీ బస్ స్టాప్లు సిగ్నల్ పడ్డా కానీ ఆపకుండా వెళ్ళిపోతుంటారు. మేము చాలా టైర్డ్ అయ్యి వస్తుంటాము. ఆ బస్సు ఆపితే బాగుంటుందని రిక్వెస్ట్ బస్ స్టాప్ పెట్టాలని మా కోరిక.
మనకు జీపీఓ దగ్గర చాలా ట్రాఫిక్ ఉంటుందండి. ట్రాఫిక్ ఉన్న ప్రజలకు పోవడానికి చాలా ఇబ్బంది అవుతుంది. బస్సు పోవడానికి ఇక్కడ ఎక్కువ ఎవ్వరు ఉండరు అసలు. చిన్నోళ్ళు ఉంటారు, పెద్దోళ్ళు ఉంటారు, ముసలి వాళ్ళు పోతుంటారు. చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ ఒక బస్ స్టాప్ పెట్టాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నామండి అందరికీ. ధన్యవాదాలు.
అవునండి, చాలా ఇబ్బంది పడుతున్నాము మేము. మోకాళ్ళ నొప్పులు మెయిన్. మమ్మల్ని చూస్తారు, వెళ్ళిపోతారు. మా ఇవతల నుంచి ఉంటే అవతల నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కొంచెం ఎట్లా అయినా బస్సులు ఆగేట ప్రయత్నం చేయండి.
అంటే మీరు ఎన్నో ఇయర్స్ నుంచి ఇక్కడ వర్క్ చేస్తున్నారా మ్యామ్?
2009 నుంచి అండి ఇలా కష్టాలు పడుతూనే ఉన్నాం.
ఓకే.
ఇక్కడ అన్నపూర్ణ దగ్గర కూడానండి, అక్కడ కూడా ఆపట్లేదు అసలు, చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక్కడ నుంచి దిగి రోజు నడుచుకుంటూ వెళ్తున్నాను, రోజు నడుచుకుంటూ వెళ్ళటమే. ఈ ఎలక్ట్రిక్ బస్సులు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు అసలు ఆపట్లేదు పూర్తిగా. అది
ఓకే.
కొంచెం ఇక్కడ ఎలాగైనా సరే ఇక్కడ కొంచెం బస్సులు ఆగేటట్టుగా చూడండి కొంచెం.
మీకు బస్ స్టాప్ కావాలంటారు.
అవునండి, Thank you అండి.
Okay ma'am, done.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.